హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది హ్యాండ్ డిజైన్ చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. శారీస్ ఫ్లవర్స్ కలర్స్ వస్తే దాంతో ఇట్లా డిజైన్ చేసుకోవచ్చు. ఇదైతే ఫుల్ హ్యాండ్ ఇంకా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవాలనుకున్నా ఇట్లా ట్రై చేయొచ్చు. మంచి ఫ్యాన్సీ శారీస్కైనా ఈ డిజైన్ ట్రై చేసుకోవచ్చు అనమాట. సింపుల్గానే ఉంటుంది, పెద్ద హెవీగా ఏమి ఉండదు. ఇట్లా మనము చూడండి ఆపోజిట్ క్లాత్ తీసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఆరు ఇంచులు తీసుకున్న. ఈ గ్రీన్ క్లాత్ వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు, పొడవు వచ్చేసి ఇది కూడా ఆరు ఇంచులే, సిక్స్ ఇంచెసే తీసుకోవాలి. హ్యాండ్ హైట్ ఎంత ఉంటే మనం ఆ గ్రీన్ క్లాత్ హైట్ అంతే తీసుకున్నాం, వెడల్పు మాత్రమే నాలుగు ఇంచులు తీసుకున్నాం. చూడండి ఇట్లా పైన పెట్టి ఇట్లా డిజైన్ వస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి, ఏం కాదు. చూడండి ఇక్కడ హ్యాండ్తోనే మళ్ళీ మనకు ఈ టూ కలర్సే వస్తాయి, మళ్ళీ ఎక్స్ట్రా ఏం క్లాత్ ఉండదు మనకు. ఇదిగోండి ఇక్కడ ఇట్లా మడిచి ఇట్లా క్లాత్ను మడవండి. మడిచిన తర్వాత హ్యాండ్ ఉంటుంది కదా పింక్ క్లాత్ చూడండి, దాన్ని నేను మధ్యలో గుర్తు పెట్టిన. ఇప్పుడు గ్రీన్ క్లాత్ని రెండు మడతలు మడిచిన తర్వాత మధ్యలో ఇట్లా గుర్తు పెట్టండి. గుర్తు పెట్టి ఇప్పుడు పింక్ క్లాత్ ఉంది కదా, దానిపైన గ్రీన్ క్లాత్ ఏదైతే మనం మధ్యలో గుర్తు పెట్టినామో దానిపైన పెట్టేయండి, సెంటర్లో పెట్టేయండి. చూడండి అది సెంటర్, ఇది సెంటర్ అన్నమాట, సెంటర్లో ఉండాలి. ఇదిగోండి ఇట్లా కరెక్ట్ పెట్టుకోండి. ఇట్లా క్లాత్ కదులుతుందంటే ఒక పిన్ అయినా పెట్టండి, పిన్ను పెట్టుకుంటే కదలదు. చూడండి మధ్యలో కుట్టకండి, అటు సైడు ఇటు సైడు కుట్టుకుంటూ రావాలన్నమాట. నేనైతే చూడండి పెద్ద కుట్టు పెట్టేసి మొత్తం ఇలాగ కుట్టుకుంటూ వస్తున్నా. చూడండి ఇట్లా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఇటు సైడు కూడా ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి, ఏం కాదు. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా కుట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పింక్ క్లాత్ ఉంటుంది కదా, దాన్నే తీసుకున్నా నేను. తీసుకొని వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు, త్రీ ఇంచెస్, పొడవు థర్టీన్ ఇంచెస్. అంటే ఇక్కడ మనం పెట్టుకునే దాన్ని బట్టి అట్లా ఉంటుందండి. మీకు కూడా క్లాత్ అడ్జస్ట్ని బట్టి కూడా చేసుకో పెట్టుకోవచ్చు మనము. ఇప్పుడు దీన్ని రెండు మడతలు మడిచి కుట్టుకుంటూ రావాలి. ఓపెన్స్ ఉంటుంది కదా, ఇంకా దాన్ని కుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత పిన్ను తీసుకొని ఇదిగోండి మడత సైడు పినీస్ ఎక్కించేసి చూడండి దాంట్లో పెట్టేసి నేను ఇట్లా ఉల్టా తీసేస్తున్న దీన్ని ఇట్లా తీసేయండి. ఇది కొద్దిగా మరీ సన్నగా అవసరం లేదు, కొద్దిగా ఇంత వెడల్పు ఉంటే సరిపోతుంది. కొద్దిగా తక్కువ ఉన్నా పర్లేదు, కానీ మరీ సన్నగా అయితే రావద్దు, మరీ డోరీస్ వచ్చినంత సన్నగా అయితే రావద్దు. చూడండి, ఇట్లా ఇట్లా తీసేసుకోండి. తీసుకున్నాక వీటిని ఇప్పుడు మనము గ్రీన్ క్లాత్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో కట్ చేసుకోవాలి. ఇదిగోండి, అంత వెడల్పు ఉంది కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఎన్ని చూడండి, ఒకదానిపైన ఒకటి పెట్టుకొని సమానంగా ఎన్నైతే అన్ని కట్ చేయండి. నేనైతే ఇక్కడ ఫోర్ పీసెస్ అండి, ఫోర్ పీసెస్ అయితే సరిపోతుంది నాకు. ఫుల్ హ్యాండ్స్కి అయితే మాత్రం ఇంకా ఎక్కువనే పడతాయి. ఇదిగోండి, ఒకదా ఒకదాని కింద ఇప్పుడు గ్రీన్ పైన ఒకదాని కింద ఒకటి పెట్టేసేయండి. ఇలాగ పెట్టేసేయాలి. ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది, లుక్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా కుట్టుకుంటూ రండి. ఒక్కొక్కటి పెట్టుకొని ఫస్ట్ ఒక సైడ్ అయితే కుట్టుకుంటూ రండి. సమానంగా మంచిగా పెట్టుకుంటూ గ్రీన్ క్లాత్ పైన పింక్ ఇప్పుడు కట్ చేసిన పీసులు పెట్టుకొని కుట్టుకుంటూ రండి. కిందికి వచ్చేసేసరికి మనం కుట్టు కోసం మనం హ్యాండ్ అయితే కొద్దిగా మిగిలించాలి. ఇగోండి, ఇక్కడ నేను హ్యాండ్ మిగిలించిన చూడండి, అట్లా ఉండాలి. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా కుట్టేయండి. ఒక సైడ్ కుట్టేసినాం కదా, ఇంకొక సైడ్ కూడా కుట్టేయాలి. చూడండి, కిందికి వచ్చేసేసరికి నేను క్లాత్ మిగిలిచ్చిన. ఇదిగోండి, ఇంత క్లాత్ మిగిలింది, మిగిలాలి కూడా ఖచ్చితంగా. కొద్దిగా పైకే పైకి ఉండేటట్టే చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మళ్ళీ కుట్టేస్తున్నా నేను. అది కుట్టు సరిగా పడలేదు, అందుకే వేసినాం. ఇప్పుడు మంచిగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా పింక్ క్లాత్ మనం గ్రీన్ క్లాత్ పైన కుట్టినాం కదా, ఆ పింక్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేయండి. ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేస్తున్నా నేను. ఇట్లా ఇట్లా మనం కుట్టు కుట్టినాం కదా, కుట్టు కుట్టినంత వరకు కట్ చేయండి. ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ సైడుకు మనం కొద్ది క్లాత్ తీసుకొని చూడండి, కొద్ది ఇదిగోండి అబ్జర్వ్ చేయండి. నేను కొద్ది ఎక్స్ కొద్దిగా క్లాత్ తీసుకొని ఇప్పుడు మనం కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు మీద పెట్టినాం ఇట్లా.
ఇలాగ పెట్టాలి. పెట్టి మడిచిన దాని మీద కుట్టుకుంటూ రావాలి. చూడండి, అర్థమవుతుంది మీకు, మీరు ట్రై చేయండి, వస్తుంది. ఇలా కుట్టుకు ఈ ఒక సైడు కుట్టినాం కదా, ఇప్పుడు ఇంకొక సైడు కూడా అలాగే చూడండి. కొద్ది క్లాత్ తీసుకొని మనము కొద్ది క్లాత్ తీసుకుంటే ఆటోమేటిక్గా మనకు కుట్టిన కుట్టిన కుట్టు ఉంటుంది కాబట్టి అంతవరకు మడత పెట్టేస్తాం. దానిపైన ఇట్లా కుట్ కుట్టుకుంటూ రావాలి. ఇంతేనండి డిజైన్. తర్వాత మనము పూసలతో డిజైన్ చేసుకుంటాము. ఇప్పుడు లైనింగ్ వేద్దాము. లైనింగ్ చూడండి, ఇప్పుడు లైనింగ్ పై అంటే మనము లైనింగ్ తిప్పేస్తాం కాబట్టి మంచి మంచి దానిపైన ఇప్పుడు డిజైన్ చేసినాం కదా, దానిపైనే లైనింగ్ పెట్టినాం. లైనింగ్ పెట్టి చూడండి, కింద నేను క్లాత్ వదలమని చెప్పింది అందుకోసమే, కుట్టొస్తుంది. మనము గ్రీన్ పైన పింక్ క్లాత్లు పెట్టినాం కదా, దా కింద కుట్టు కోసం అన్నట్టు క్లాత్ వదలమని చెప్పిన. మళ్ళీ దాన్ని చూడండి అటు తిప్పేసి నేను లైనింగ్ మీదనే కుట్టుకుంటూ వస్తున్నా. మనం లైనింగ్ మీద వేసేటప్పుడు క్లాత్ ఉంటుంది కదా, కింది క్లాత్ ఉంటుంది కదా, కుట్ల క్లాత్, అది లైనింగ్ సైడ్ ఉండాలి. అంటే తర్వాత మనం తిప్పేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది అన్నమాట, కుట్టు నీట్గా అనిపిస్తుంది దానికోసమని. లేదంటే సరే అతికేసిన పైన కుట్టేసిన తర్వాత డైరెక్ట్గా అయినా తిప్పి వేసుకోవచ్చు, అది మన ఇష్టం. మీరు ఒకవేళ అట్లా మీకు అర్థం కాలేదు అంటే ఇంగో ఇప్పుడు లైనింగ్ వేసిన తర్వాత ఇట్లా డైరెక్ట్గా తిప్పేసి కుట్టేయచ్చు. కుట్టేసిన తర్వాత చూడండి ఇట్లా మధ్యలో సూది ఎక్కించి చూడండి, నేను మధ్యలో సూది తీసుకొని ఇట్లా ఎక్కించి ఇప్పుడు దానిపైన పూస కుడుతున్నా. చూడండి ఇట్లా పూస కుడుతున్నా. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిజైన్. నేనైతే ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా పూసలు కుట్టినా అండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.